Everyone, welcome back to my channel TEJASREE VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ తమ్నేల్ ఏంటో చూసారు కదా. వీడియో స్ట్రైట్గా ఎందుకు తీస్తున్నాను అనుకున్నా, మర్చిపోయాను అసలు అలా తీయాలని చెప్పేసి. షార్ట్స్ అలవాటు అయిపోయి అలా తీసేస్తున్నాను. నేను మార్నింగ్ లేచేసరికి సిక్స్ థర్టీ అయింది, కానీ ఎండ మాత్రం మామూలుగా లేదనమాట. అసలు ఇంట్లోకి వచ్చేస్తుంది ఎండ మొత్తం. నేను ఇంకా చూస్తే ఎయిట్ అయిందేమో అనుకున్నాను, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాలి కదా, లేట్ అయిపోద్దని చెప్పేసి కొద్దిగా ఎర్లీగానే లేచాను, సండే అయినా సరే. యాక్చువల్గా ఎయిట్ కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, ఎందుకంటే ఈ ఎండను చూసి నాకైతే చాలా భయం వేసేసింది, ఎంత ఎండ వస్తుంది ఏంటా అని చెప్పేసి. నైట్ ఏమో మళ్ళీ ఫుల్గా వానబడింది, నేనైతే వానబడిద్దేమో అనుకున్నాము. జస్ట్ నైట్కి నైట్ ప్లాన్ చేసుకున్నాం అనమాట వెళ్ళాలని చెప్పేసి, ఎందుకంటే ఈ మొక్కు తీర్చుకోక కూడా చాలా మంత్స్ అవుతుంది, దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది అనుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాని మాత్రం టిఫిన్ లేనిది రానని చెప్పేశాడు. నేను పాలు పొంగించాలి కాబట్టి టిఫిన్ అయితే ఏం చేయలేదు, పరగడుపునే టెంపుల్కి వెళ్ళేసేసి వచ్చాక తిందామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా మేము ఎయిట్ అనుకుంటే స్టార్ట్ అయ్యేకల్లే నైన్ అయింది. కరెక్ట్గా నైన్కి టూ మినిట్స్ ట్రైన్కి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఈ టెంపుల్ నేమ్ ఏంటో కూడా నాకు తెలియదు అనమాట. ఆల్రెడీ ఫస్ట్ టైం వెళ్ళాము, ఇది ఫస్ట్ టైం ఏం కాదు, సెకండ్ టైం మాకైతే. ఆల్రెడీ నాని అయితే బ్యాచిలర్గా ఉన్నప్పుడైతే చాలాసార్లు వెళ్ళాడు. అనుకున్నవి మాత్రం నిజంగా చాలా మనస్ఫూర్తిగా అనుకుంటే మాత్రం నిజంగా తీరుతాయండి. నేనైతే అప్పట్లో చాలా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండేసరికి నేను కొద్దిగా సెట్ అవ్వాలని అయితే కోరుకున్నాను. నిజంగా ఇప్పుడైతే అప్పటికి పోల్చుకుంటే ఇప్పుడు మాత్రం చాలా బెటర్ అనమాట. అది కాక న్యూ బైక్ తీసుకున్నాము, వెళ్ళలేదు అని చెప్పేసి అసలు కుదరట్లేదు ఆ టెంపుల్కి వెళ్ళటానికి మాత్రం. లాస్ట్ మంత్ కూడా వెళ్దాం అనుకునేసరికి నానికేమో ఆఫీస్ కంటిన్యూస్గా ఉంది, ఈవెన్ సండేస్ కూడా పెట్టారు లాస్ట్ మంత్. ఈ మంత్ కూడా సండేస్ కూడా ఉన్నాయి. ఇవాళ కూడా ఆఫీస్ ఉంది, కానీ పర్మిషన్ అడిగేసి అయితే తీసుకున్నాడు హాఫ్ డే. అసలు ఇంత బిజీ షెడ్యూల్ అవుతుందని అయితే నిజంగా నేనైతే ఊహించలేదు. ఈవెన్ టెంపుల్స్కి వెళ్ళటానికి కూడా గ్యాప్ లేదా మాకు అనిపిస్తుంది. మనీ ఉంటే టైం ఉండదు, టైం ఉంటే మనీ ఉండదు అన్నట్టు మా దగ్గర మనీ ఉన్నాయని కాదు, టైం కూడా లేదు అసలు ప్రజెంట్ మాకైతే. ఇప్పుడు మేము ఎన్ని ఫేస్ చేసామనేది మా ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒక ఫైనాన్షియల్ కానీ ఒక సపోర్ట్గా కానీ చాలా ఫేస్ చేసామన్నమాట. సర్లే కానీ అవన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ పర్సనల్ ఏదైనా పర్సనలే, మీతో షేర్ చేసుకోవడానికైతే నేనేం సిగ్గుపడట్లేదు. నేను హ్యాపీ అయినా సాడ్ అయినా మీరు ఒక ఫ్యామిలీ లాగా కలిసేటప్పుడు నేను కూడా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలని అయితే పోస్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కటి. అది నాకు చిన్నదైనా పెద్దదైనా నాకు ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవాలనిపించే షేర్ చేసుకుంటున్నాను. సర్లే కానీ ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి అస్సలు ఈసారి కూడా నాని అయితే రూట్ మర్చిపోయాడు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి అయితే లొకేషన్ పెట్టమని అయితే అడిగాడు. పక్కా పల్లెటూరు అండి. చాలా అసలు నిజంగా ఇంత పల్లెటూరులో ఉంటున్నారంటే నిజంగా గ్రేట్. ఎందుకంటే సిటీస్లో ఉన్న వాళ్ళు పల్లెటూరులో ఉండటం చాలా కష్టం. అది మాకు మాత్రం వెదర్ అనేది చాలా నచ్చింది. వెళ్ళేటప్పుడు మాత్రం కొద్దిగా సన్నీగానే ఉందన్నమాట, ఎండగా ఉంది. వెళ్ళేసరికి మాత్రం చల్లబడిపోయింది. వాటర్ మాత్రం మామూలుగా లేవు అసలు. అసలు కొన్ని పొలాలైతే మొత్తం మునిగిపోయాయి, మొత్తం వేసారనమాట. చాలా గ్రీనీగా కనబడుతుంది, అసలు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, నిజంగా చాలా చల్లటి గాలి వస్తుంది. కొంచెం దూరం ఏమో ఎండ ఉంటుంది, కొంచెం ఏమో చల్లబడిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత చల్లగా ఉందో, ఎన్ని వాటర్ ఫ్లోటింగ్ అవుతున్నాయంటే అవన్నీ పొలాలు మునిగిపోయాయి. నాకైతే అయ్యో పాపం అనిపించింది, ఎందుకంటే అలా మొత్తం మునిగిపోయాయి కదా. ఎంతో ఇన్వెస్ట్ చేసి అయితే ఫార్మర్స్ వేస్తారనమాట. వాళ్ళకి నష్టం వస్తే మనకి నష్టం వచ్చినట్టే, వాళ్ళే దేశానికి వెన్నెముక అంటారు కాబట్టి అసలు నిజంగా వాళ్ళు లేకపోతే మనం ఎక్కడుంటాంలే అండి. ఎందుకంటే అన్నీ మునిగిపోతుంటే కళ్ళారా చూడలేం కదా అసలు అంత వాటర్ ఫ్లోటింగ్. కానీ నిజంగా చాలా చాలా వాటర్ ఉన్నాయి. మేము వెళ్ళే దారిలో కూడా నిజంగా బండి స్కిడ్ అయిద్దేమో అనిపించింది నాకు కొన్ని చోట్ల. ఈ టెంపుల్ అయితే చింతలపాడు దాటేసి వేటూరు దాటేసేయాలి. రామచందాపురం అనే గ్రామంలో మాత్రం ఉంది. నిజంగా ఇదైతే దేవుడిది కాదు, దేవతదే అనమాట. చాలా నమ్ముతారు, నిజంగా అనుకున్నవి మాత్రం నిజంగా జరుగుతాయండి. మీరైతే దగ్గరలో ఉన్నట్టయితే కంపల్సరీగా వెళ్ళి మాత్రం చూడండి. ఇక్కడ మాత్రం వాటర్ చూడండి అసలు ఎలా ఉన్నాయి. నిజంగా ఇక్కడ నాకు మాత్రం చాలా భయం వేసింది అనమాట. ఫోన్స్ అన్నీ లోపల పెట్టేసి అయితే స్పీడ్గా వెళ్ళాము, ఎందుకంటే అక్కడ చెప్పారు కింద గుంటలు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి అని చెప్పేశారు. చాలా దిగింది లోతు అయితే, నాకు భయం వేసింది కొద్దిగా. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏం తెలిసిద్దండి వానలు ఎలా పడ్డాయా అని. ఇటు వచ్చి చూస్తే మాత్రం నాకు మాత్రం బాగా అనిపిస్తుంది, ఇన్ని వానలు పడుతున్నాయా, అసలు ఇంత వాన పడుతుందా, ఇన్ని వాటర్ వస్తున్నాయా, ఎక్కడి నుంచి వస్తున్నాయా అనే క్వశ్చన్ మార్క్ పడేసింది నాకు మాత్రం. నేను ఇంకా వాన పడాలని అయితే కోరుకుంటున్నాను, ఎందుకంటే మొన్న అలా అనిపించిందిలే కానీ ఇప్పుడు ఎందుకు కోరుకుంటున్నాను, ఇంత పంటలు వేస్ట్ అవుతున్నాయి అన్నప్పుడు నాకు కూడా మనసులో అనిపించిద్ది కదా, ఎందుకు ఇలా కోరుకుంటున్నాను నేను కూడా అని చెప్పేసి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఏమీ అర్థం కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే నాకు అనిపించింది అనమాట, అందుకే అలా అంటున్నాను. పక్కన పిన్ని వాళ్ళు అన్నారండి, ఏదైనా మొక్కు ఉంటే సరే మూడు నెలలలోపు తీర్చుకోవాలి ఏ దేవుడిదైనా అన్నారు. మాకు మాత్రం ఆ మూడు నెలలు కాస్త ఆరు నెలలు పైన అయిపోయాయి. దేవుడు అందుకేనేమో మాకు మీద అసలు ఎంత పగబట్టేశాడు అనిపించింది. అనుకున్నవి మొత్తం వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాము. అంటే ఏంటా మొక్కులు ఏమైనా ఉన్నాయా అనిపించింది. ఈ మొక్కు మాత్రం నిజంగా తీర్చుకోవాలనిపించేసింది, ఎందుకంటే ఇంత ఫేస్ చేసాక కూడా మాకు నిజంగా చాలా ఎఫెక్ట్ పడుతున్నాం కదా అని చెప్పేసి అయితే తీర్చుకున్నాం ఫస్ట్, ఏదైతే అదైందని చెప్పేసి.
ఊర్లోకి అయితే వచ్చేసాము. టెంపుల్ చూడండి ఎలా ఉందో. ఈ టెంపుల్ ఫ్రైడే కానీ సండే కానీ పూజలు బాగానే జరుగుతాయన్నమాట. ఒక్క పంతులు గారే ఉంటారు. పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నారు, మొత్తం లాక్స్ వేసేసారు. టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదైతే సెకండ్ టైం, ఫస్ట్ టైం నేను అంత అబ్జర్వ్ చేయలేదులే, కానీ అప్పుడు ఫాస్ట్గా వచ్చేసి వెళ్ళిపోయాము. జస్ట్ నాని మొక్కున్నాడని చెప్పేసి కొబ్బరికాయలు కొట్టేసి అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు వచ్చేసి అయితే పాలు పొంగించాలని అయితే మొక్కుకున్నాను. పాలు పొంగిచ్చేసేసి మొక్కు కూడా తీర్చుకుంటాను. మొక్కులు అసలు ఉంచుకోకూడదు అనిపించింది ఫస్ట్ టైం. నేను ఏమైనా మొక్కుంటే త్రీ మంత్స్ లోపు నిజంగా తీర్చుకోవాలనిపించేసింది. దేవుడు అంత పగబడితే మన మీదే చాలా ఎఫెక్ట్ అయిపోతుంది నిజంగా. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాక పొయ్యిలు ఉన్నాయన్నమాట. కట్టెల పొయ్యి మీదే పాలు పొంగించాలి కాబట్టి అసలు నాకు రాదు నిజంగా, ఇద్దరికి ఫస్ట్ టైమే. మా మ్యారేజ్ అయ్యాక మేము ఎక్కడా ఇలా పాలు పొంగించాలని మొక్కోలేదు. ఫస్ట్ టైం మొక్కున్నాను కాబట్టి అందుకే ఇలా పాలు పొంగిచ్చేస్తున్నాను. నాని అయితే పొయ్యి వెలిగిచ్చేసాడు. కొంతసేపు ఆరిపోతుంది కానీ గాలి మాత్రం మామూలుగా రావట్లేదు. అసలు చాలా పెద్ద గాలి వస్తుంది. ఇదేమో చట్టి కూడా పక్కకి వెళ్ళిపోతుంది. నాకేమో భయం వేస్తుంది. నాకు అసలు కళ్ళ నీళ్ళు ఆగట్లేదు, పొగకి అసలు పడదండి నిజంగా. నాకు డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట, అందుకే పడట్లేదు పొగ కూడా. అసలు కళ్ళ నీళ్ళు కళ్ళు మంటలు చాలా వస్తున్నాయి. సర్లే దేవుడి దగ్గరకు వచ్చాక ఇవన్నీ కుదరవు కదా అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా అయితే పాలు నిజంగా పొంగాయి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. పాలు పొంగిచ్చేసేసి చాలా టైం పట్టింది నిజంగా, వన్ అవర్ పట్టింది అవన్నీ ఉడికి మొత్తం పాలు పొంగల్ అయిపోవడానికి. సర్లే ఎంత టైం అయినా సరే మనం వచ్చింది అంత జర్నీ చేసి వచ్చింది వన్ అవర్ కోసం కాదు కదా, మనం మొక్క అనేది తీర్చుకోవాలి ఎలాగైనా సరే. తీర్చుకున్నాం. నిజంగా ఆ టెంపుల్లో మాత్రం ఎవ్వరూ లేరు, నేను నాని తప్ప. ఈవెన్ పూజారి గారు కూడా లేదు. కాల్ చేద్దామన్నా లిఫ్ట్ చేయట్లేదంట. పక్కన షాప్ ఉంది, ఏమన్నా లేకపోతే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి వచ్చాము. మిల్క్ అయితే ఇక్కడే తీసుకున్నాము. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేకల్లా ఏమన్నా ఇరిగిపోతాయేమో అని ఇక్కడైతే ఆవు పాలతోనే తీసుకున్నాను. ఆవు పాలుతోనే పొంగిచ్చేసాను అనమాట. నాని మాత్రం చాలా కష్టపడుతున్నాడు, ఎందుకంటే ఆ పొయ్యి నిజంగా ఒక్కొక్కసారి బయటకు వస్తుంది మంట, ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిపోతుంది, అసలు వెలగటం కూడా ఆగిపోతుంది. ఎందుకంటే గాలి అలా వస్తుంది, గాలి వల్ల మంట పూర్తిగా ఆరిపోతుంది, లేకపోతే మంట మొత్తం బయటకు వస్తుంది. సరిగ్గా చేయటానికి చాలా కష్టపడ్డాడు. చాలా పుల్లలన్నీ తీసుకొచ్చేసి వేస్తున్నాడు అనమాట. పెద్ద పెద్ద పుల్లలు అయితే మళ్ళీ ఆరిపోతుంది పొయ్యి, అందుకే చిన్నగా వేసాము. ఇంకా అయిపోతుంది లాస్ట్లో అని చెప్పేసి మాత్రం మామూలుగా లేదు. సర్లే కానీ పాలు పొంగల్ అయితే అయిపోయినాయి. ఇంకా నేనైతే మూడు ప్రదక్షిణాలు చేశాను. నాని వీడియో తీశారు కానీ వీడియో బటన్ క్లిక్ చేయలేదంట. అసలు ఎంత కామెడీ కదా, నాకైతే నిజంగా చాలా కోపం వచ్చింది. సర్లే ఏం చేస్తాం, అయిపోయిన దాని గురించి ఇంత ఎందుకులే బాధపడేదని చెప్పేసి లోపలికి వెళ్ళేసి ప్రసాదం పెట్టేశాము. ఇద్దరం కొబ్బరికాయలు కొట్టేసి దీపారాధన చేసేసాము. చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా అనిపించింది నిజంగా. ఎందుకంటే మొక్కు తీర్చుకునేటప్పుడు, ఎందుకంటే ఇన్ని కష్టాలు పడి వచ్చి ఫేస్ చేసి మనస్ఫూర్తిగా మొక్కు తీర్చుకున్నాం కదా, అందుకే అంత హ్యాపీగా అనిపించింది ఇద్దరికి. టెన్ మినిట్స్ డ్రైవ్ చేసాడు రిటర్న్ వెళ్ళేటప్పుడు నాని. తర్వాత నీకు వచ్చు కదా స్కూటీ, ఎందుకు కొన్నది తోలటానికే కదా అని చెప్పేసి అయితే అరిచాడు అనమాట. సర్లే ఏమోలే అని చెప్పేసి తీసుకున్నాను, డ్రైవ్ చేశాను. నేనైతే నా డ్రైవింగ్ నాకు వచ్చు, కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడనమాట వెనకమాల నుంచి, అలా చేయి ఇలా చేయి అనుకుంటా. సర్లే కానీ అలా అనిపిస్తుందేమో, నేను జస్ట్ ఫా కొద్దిగా ఫాస్ట్ మోడ్లో పెట్టడం వల్ల అలా అనిపిస్తుంది. నానికి ఫస్ట్ నాకు భయం వేస్తుంది ముందు ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్కి. ఎంత గాలి వస్తుందంటే నిజంగా నాకైతే భయం వేస్తుంది. ఎవరైనా చూస్తే ఏడుస్తారు, ఊరుకో ఏడవమాకు అంటున్నాడు. నేనేమో ఏడవట్లేదు. అక్కడ ఫోర్స్కి ఎయిర్ ఫోర్స్కి అలా వస్తున్నాయన్నమాట. సర్లే కానీ ఫార్టీ మినిట్స్లో ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి చూస్తే మాత్రం మబ్బు మామూలుగా పట్టలేదు, వాన వస్తుందేమో అనిపించింది. మంచిదైంది ముందు రావడానికి, ఎందుకంటే వాన పడితే బట్టలు తీసేవాళ్ళు లేరు కదా, తెలిసిందేగా. ఇంకా సండే వచ్చిందంటే నానికి చికెన్ కావాలి. టెంపుల్కి వెళ్ళొచ్చినా అన్నాం కదా, అయినా చికెన్కి ఏమైంది టెంపుల్కి వెళ్ళొచ్చేసాం అన్నాడు. సర్లే తెచ్చుకో అని చెప్పేసి అయితే అన్నాను. చికెన్ అయితే వండేసాను. తను చికెన్ తెచ్చేలోపు నేను రైస్ అయితే పెట్టేసి రైస్ కుక్ చేసేసాను. ఇంకా చికెన్ తిని చెప్పు ఎలా ఉందా అంటే చికెన్ మాత్రం సూపర్గా ఉందంట. ఇస్తాడు కామెంట్స్ ఒక్కొక్కసారి, ఒకసారిగా మనం కూడా తీసలే. బోర్ కొడుతుందని చెప్పేసి ఈవినింగ్ టైం పానీపూరి అయితే వేసేద్దామని అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళే కల్లా ట్వంటీకి మించి వీళ్ళు తినట్లేదు. సర్లే ఎంతో కొంత తిన్నారుగా అని చెప్పేసి అయితే వచ్చాము. చాలా అసలు వీడియో తీస్తున్నా అని చెప్పేసి అయితే పక్కకి వెళ్ళిపోతున్నారు. తినటం కూడా ఏం ఆపేసింది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది, ఏడుస్తుంది. ఏడవటం అంటే ఆ మంటకి ఏడుపు వస్తుందిలే కానీ ఇంకా ఇంటికి వచ్చేసాము. చిన్న థమ్స్అప్ వేసేది అయితే ఇంటికి వచ్చేసాము. క్లైమేట్ ఏమో ఎంత చల్లగా ఉంది, నన్ను మాత్రం చాలా టెంప్ట్ చేస్తుంది అనమాట. క్లైమేట్ చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది. అందరు బొమ్మలు ఇవాళ నిమజ్జనం అనుకుంటా డీజే మోగిపోతుంది, నాకు కూడా చిన్న వైబ్ వస్తుంది అనమాట. సర్లే కానీ ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి.